క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. నిర్గమకాండము 24వ అధ్యాయం ఈ దిన మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలో చాలా అద్భుత ఆశ్చర్యకరమైన ముచ్చట కలిగించే ఓ మాట నేను చదువుతున్నాను. 10వ వాక్యంలో, ఇజ్రాయేలీయుల దేవుని చూచిరి, ఆయన పాదముల క్రింద నిగనిగలాడు నీలమయమైన వస్తువు వంటిదియు ఆకాశ మండలపు తేజము వంటిదియు ఉండెను. 11వ వాక్యం, ఆయన ఇజ్రాయేల్లోని ప్రధానులకు ఏ హానియు చేయలేదు, వారు దేవుని చూచి అన్నపానములు పుచ్చుకొనిరి. బైబిల్ చదువుతూ ధ్యానిస్తూ ఉన్నప్పుడు క్రాస్ క్వశ్చనింగ్ లాగా కాకుండా సందర్భాన్ని బట్టి, సమయాన్ని బట్టి దేవుడు ఎలాగా అనుమతించాడో, ఎలాగ నేర్పిస్తున్నాడో ఆ పాఠాలు మనం నేర్చుకోవాలి. ఎందుకంటే గతంలో మనం ధ్యానం చేశాం కదా, దైవజనుడైన మోషే దేవుని చూడాలని ఆశ కలిగినప్పుడు నిర్గమకాండ 33వ అధ్యాయంలో కాదు, దేవుడే ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, నీవు నా ముఖము చూడజాలవు, ఏ నరుడు నన్ను చూచి బ్రతకడు నేను. అందుకదా మోషేను ఓ బండ సందులో దాచి తన చేయి అడ్డుగా పెట్టి తన వెనక భాగాన్ని ఆ మహిమను చూసేటువంటి కృప దేవుడిచ్చాడు. కనుక ఇక ఈ మాట సత్యం. మరి నిర్గమకాండం 24వ అధ్యాయం 10, 11 వచనాల్లో రాయబడుతున్న ఈ మాట మోషేనే కాదు, ఆయనతో పాటు వెళ్ళిన పెద్దలు కూడా దేవుని చూసి సంతోషించారు, అక్కడ భోజనం చేశారు అన్నమాట. ఎందుకంటే యెషయా ప్రవక్త 6వ అధ్యాయంలో 5వ వచనంలో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నివసించువాడను, నేను నశించి తిని, రాజును సైన్యములకు అధిపతియగు యెహోవాను నేను కనులారా చూచి తిని అనుకొంటిని. యెషయాకు కలిగినటువంటి దర్శనం, దర్శనంలో దేవుని చూడమే గొప్ప భాగ్యం. ఇది అందరికీ కలిగే భాగ్యం కాదు. ఎందుకంటే పరిశుద్ధుడు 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 అంటూ నిత్యము దూతల చేత ఆరాధించబడుతున్న మహాపరిశుద్ధుడైన ఈ దేవుని చూసే ఆ కృప అవకాశం అందరికీ దొరకదు. పరిశుద్ధత లేకుండా ప్రభువును చూడలేమన్న మాట బహుస్పష్టమైంది, ఇప్పుడైనా అప్పుడైనా. యెహెజ్కేలు గ్రంథము 1వ అధ్యాయము 26వ వచనంలో కూడా యెహెజ్కేలు అంటాడు, సింహాసనం ఒకటి నాకు కనబడెను, దాని మీద నర స్వరూపి అంటే ఒకడు ఆసీనుడయ్యాడు. అంటే చూస్తున్న ప్రతిసారి వీరికి స్పష్టత లేదు. ఒక ఆకారం కనపడుతుంది, ఒక మనిషి ఆకారం లాగా కనపడుతుంది, లేదా పాదముల కింద మెరిసేటువంటి ఆ యొక్క మహిమను, అంచుల వరకు పాదముల వరకు దిగినటువంటి వస్త్రమును ఇలా చూస్తున్నారు, వర్ణిస్తున్నారు. కానీ భౌతిక రూపమును చూచినట్టు కాదు సుమా. ఈ విషయమే యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు కదా. యోహాను సువార్త 6వ అధ్యాయము 46వ వచనంలో, దేవుని యొద్ద నుండి వచ్చినవాడు తప్ప మరి ఎవడునూ తండ్రిని చూచి ఉండలేదు. దేవుని యొద్ద నుంచి వచ్చినవాడు తప్ప మరెవరూ తండ్రిని చూడలేదు. అయితే జీవితకాలము ఈ కోరిక అలాగ ఉండిపోవలసిందేనా? తండ్రిని మేము ఎప్పుడు చూడలేమా? తండ్రిని చూసే అవకాశం మాకు లేదా? ఆయనను అనుసరిస్తూ వెంబడిస్తున్నటువంటి శిష్యులలో కూడా ఈ ఆశ కలిగింది. పిలిప్పు అంటాడు యోహాను సువార్త 14వ అధ్యాయంలో, పిలిప్పు ప్రభువా తండ్రిని మాకు కనపరచుము, మాకు అంతే చాలని ఆయనతో చెప్పగా, పలుమార్లు తండ్రి చేత పంపబడ్డాను, తండ్రి నేను ఏకమై ఉన్నాము, తండ్రి చిత్తం నెరవేరుస్తున్నాను, ఇలా మాట్లాడుతున్నప్పుడు పిలిప్పుకు ఆశ కలిగింది, ఒక్క మారైనా మాకు తండ్రిని చూపించు, ఇక అంతే చాలు. ప్రభు ఇచ్చినటువంటి జవాబు, నేను ఇంతకాలము నీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరగవా? ఈ ప్రశ్న ఎంత ఆశ్చర్యం చూడండి. నేను ఇంతకాలము నీ యొద్ద ఉన్నను నీవు నన్ను ఎరగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచుతున్నాడు గనక తండ్రిని మాకు కనపరచుమని ఏల చెప్పుచూ ఉన్నావు? ఇదేదో ప్రభు ఆ ప్రస్తుతానికి మాట దాటివేసేదానికో లేదా పై పైన ఆ తృప్తిపరిచేదానికో చెప్పిన మాట కాదు ఇది. చాలా అద్భుతకరమైన విషయం. అపోస్తలుడైన పౌలు కూడా కొలస్సీ సంఘంతో మాట్లాడుతున్నప్పుడు ఒక మాట అంటున్నాడు. మొదటి అధ్యాయంలో 15వ వచనం చూడండి మీరు. ఆయన అదృశ్య దేవుని స్వరూపమై సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. Who is the Jesus? Image and glory of invisible God. మన కంటికి కనిపించకుండా ఉండే అదృశ్య దేవుని స్వరూపము ఈయనే. సర్వసృష్టికి ఆధారభూతుడు కూడా ఈయనే. కనుక ఈయనను చూసిన వాడు తండ్రిని చూసినట్టే. ఐగుప్తు దేశం నుంచి విడిపించిన నాటి నుండి దేవుడు మన పితరులను నడిపించిన విధానం, లేదా మోషేను ప్రవక్తలను నడిపించిన విధానం ఏంటంటే, వాక్కునిచ్చి వారిని దర్శించేవాడు, ఆకాశము నుండి మేఘములో నుండి ఆయన మాట్లాడేవాడు, లేదా దర్శనమిచ్చి కల ద్వారా మాట్లాడేవాడు. కానీ నిర్గమకాండం 24వ అధ్యాయంలో పర్వతం మీదకి ఎక్కిరమ్మని చెప్పి ఆయన కూడా పర్వతం మీదకి దిగి వచ్చి వారికి ఎదురుగా నిలబడి ఒక మహిమలో, అగ్నిలో, వెలుగులో నుంచి ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన ఆ విధంగా ఎదురుగా ఉండి మాట్లాడుతున్నాడు. ఈ మాట ఎందుకు నమ్మదగింది అంటే 11వ వచనంలో ఆ ఇజ్రాయేళ్ళ పెద్దలకు యెహోవా ఏ హానియు చేయలేదు. గతంలో పర్వతం మీదకి నేను దిగొస్తాను మోసే, ఆ పర్వతాన్ని సమీపానికి వచ్చిన వాడు కూడా చచ్చిపోతాడు. ఏ పశువైనా ఆ పర్వతం సమీపానికి వస్తే చచ్చిపోతుంది. ఎందుకంటే ఆయన పరిశుద్ధత, ఆయన మహిమ అంత గొప్పది. ఆయన దిగిరాగా పర్వతమే బద్దలైపోయి అగ్నితో ధూమంతో నింపబడింది కదా ఆ సీనాయి పర్వతం. అయితే ఇప్పుడు ఆ పెద్దలకు ఆయన అనుమతించాడు గనుక ఆయన వారికి ఏ హానియు చేయలేదు. అయితే ఇలా ధ్యానిస్తున్నప్పుడు ఎంత జలస్ అనిపిస్తుంది, ఎటువంటి అనుభవాలు మన పితరులకు దొరికాయి, ఎంత జీవితం వారిది ధన్యమైపోయింది అని ఆలోచిస్తూ ఉండగా, ఇంతకంటే స్థిరమైనటువంటి అనుభవం యోహాను పత్రికలో 3వ అధ్యాయంలో 3వ అధ్యాయం 2వ వచనంలో, యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయము 2వ వచనంలో, ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లమై ఉన్నాము, మనం ఇక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు, కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనక ఆయనను పోలియుందుమని ఎరుగుదుము. ఎంత గొప్ప భక్తులైన ప్రవక్తలైన ఆయన స్వరాన్ని వినగలిగారు, సమీపానికి వెళ్ళగలిగారు. కానీ ముఖాన్ని చూచినట్టుగా అనుభవం కాదు. అలాగని ఆ కాలంలో అదే అతి శ్రేష్టమైంది భూమి మీద. అయితే క్రీస్తు ఇప్పుడు సంఘముతో ఏకమై ఉన్నాడు గనక, స్వరక్తమిచ్చి సంపాదించి ఉన్నాడు గనక, తన పోలికలోకి తన మహిమలోకి మారుస్తున్నాడు గనక, యోహాను భక్తులు అంటున్నాడు, ఒక రోజున ఆయనను మనం ఇలాగా ముఖాముఖిగా చూస్తాం. ఆ సమయానికి మనం ఆయన వలే ఉంటాం కనుక మనకు హాని జరగదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకదా పౌలు కొరింథీయులతో మాట్లాడుతున్నప్పుడు 2వ పత్రిక 3వ అధ్యాయం 18వ వచనంలో అంటాడు, మనం అందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువకు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాం. ఆయన స్వారూప్యములోకి, ఆయన పోలికలోకి, ఆయన మహిమలోకి మనం మార్చబడుతూ ఉన్నాం. ఇలా మార్చబడుతూ మార్చబడుతూ కొరింథీ మొదటి పత్రిక 15వ అధ్యాయము 52వ వచనం ప్రకారము మనం మార్పు చెందుదుము. మహిమా స్వరూపుడైనటువంటి దేవుణ్ణి ఏ నరుడు ఏ శరీరి చూడలేడు కనుక రెపపాటులో మనం మార్పు చెంది మనం కూడా మహిమా దేహములతో వెళ్తాం కనుక ఆయన సన్నిధికి ఆయన మనం చూడగలుగుతాం. ఇటు శుభప్రదమైన నిరీక్షణకు మరింత ఆధారం ఇచ్చేటువంటి రెండు లేఖనాలు నేను చదివి ముగించే ప్రయత్నం చేస్తున్నాను. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయంలో, ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 3వ వచనం చూడండి. అప్పుడు ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారైన ప్రజల యుందురు, దేవుడు తానే వారి దేవుడయుండి వారికి తోడయుండును.
గత అనుభవాలు ఆయన దర్శించాడు, ఆయన వాక్కును పంపాడు, ఆయన కలనిచ్చాడు, మాట్లాడాడు. ఇప్పుడైతే దేవుడు, వారి దేవుడు తానే వారితో కాపురముండు, అంటే కలిసి నివసించేటువంటి ఆ ధన్యత. అలాగే 22వ అధ్యాయంలో 4వ వచనం కూడా చూడండి. ఆయన దాసులు ఆయనను సేవించుచు ఆయన ముఖదర్శనము చేయుచుందురు, ఆయన నామము వారి నొసళ్ళయందుండును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన దాసులు ఆయనను సేవించుచు ఆయన ముఖదర్శనం చేసెదరు. యెహోవా దిగి వచ్చి తన ప్రజలకు దర్శనమిచ్చి మాట్లాడాలన్నప్పుడే కొన్ని దినాలకు ముందుగా మోషేకు ఆజ్ఞాపించి ఇజ్రాయెల్ ప్రజలు తమ బట్టలు ఉతుక్కొని శుభ్రపరచుకొని, పాలెములు శుభ్రపరచుకొని వారు ఆయన రాకకు సిద్ధపడాలని హెచ్చరిక చేసేవాడే. భౌతికమైనటువంటి ఆ పవిత్రత, పరిశుద్ధత లేకపోతే తట్టుకోలేకపోయారే. రక్షణ పొంది, మారు మనసు పొంది, పాప క్షమాపణ పొంది పరిశుద్ధతను సంపాదించుకోకపోతే ఆ వచనం ప్రకారము ఆయన ముఖదర్శనం దొరకడం కష్టం. పరిశుద్ధులందరి వలె, భక్తుల వలె రాబోతున్న దేవుని యొక్క మహిమ కొరకు, ప్రత్యక్షత కొరకు ఓ నిరీక్షణతో ఎదురు చూచుచుందుము గాక. యుగయుగములు సదాకాలము ప్రభుతో నుండి ఆయన సన్నిధిలో ఆయన ముఖదర్శనం చేస్తూ జీవించే ఆ కృప దేవుడు మెండుగా దయచేయును గాక. God bless you, God bless you.